Welcome to T B C News. గుర్రంగట్టు(వీరన్న పేట) పరిసరాల్లో చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ డి జానకితో కలిసి అధికారులతో గురువారం కలెక్టర్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. చిరుత సంచారంతో ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు ఉత్పన్నం కాకుండా సంబంధిత అధికారులు అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు. అటవీ, పోలీస్, రెవెన్యూ శాఖలు సమన్వయంతో పనిచేసి అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. గుర్రంగట్టు గ్రామ పరిసరాలలో చిరుతపులి సంచారం కనిపించడం వల్ల గ్రామస్తులు తమ భద్రత కోసం కింది జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళవద్దు, ముఖ్యంగా తెల్లవారుజాము మరియు రాత్రి సమయంలో. పిల్లలను ఒంటరిగా బయటకు పంపవద్దు. పశువుల మేత కోసం వెళ్లడం, ఆటలు ఆడడం వంటివి చేయకండి. ఎండుకట్టెల కోసం అడవిలోకి వెళ్ళవద్దు. అటవీ ప్రాంతంలో మద్యం సేవించడాన్ని పూర్తిగా నివారించండి. పశువులను బలమైన కంచెలతో కూడిన షెడ్లలో రాత్రివేళ ఉంచండి. అడవి ప్రాంతంలో ఆహార అవశేషాలు, పశువుల మృతదేహాలు పడవేయొద్దు. ఇవి చిరుతలను ఆకర్షించవచ్చు. చిరుతను చూసినప్పుడు పరిగెత్తవద్దు. చిరుత ఎదురైతే భయపడకుండా చేతులు పైకి ఎత్తి నెమ్మదిగా వెనక్కి అడుగులు వేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సెల్ఫీలు, రీల్స్ తీయడం వంటివి ప్రయత్నించవద్దు. పిల్లలు మరియు వృద్ధులను ఎప్పటికప్పుడు నిశితంగా పర్యవేక్షించండి. భయం చెంది అరుస్తూ పరిగెత్తకండి. ఇది చిరుతను రెచ్చగొట్టవచ్చు. అడవి ప్రాంతాలకు లేదా పొలాల దిశకు వెళ్ళేటప్పుడు గుంపులుగా వెళ్ళండి. అరణ్య సమీప ప్రాంతంలో బహిరంగ మల విసర్జన నివారించండి. మరుగుదొడ్లు వినియోగించండి. చిరుతను తరిమే ప్రయత్నం చేయవద్దు, ఎదుర్కొనవద్దు. ఏదైనా సమాచారం ఉంటే పీబీ వెంటనే అటవీశాఖ అధికారులకు తెలియజేయండి. జిల్లా ఎస్పీ డి జానకి మాట్లాడుతూ పోలీసు యంత్రాంగం తరపున కూడా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. చిరుతపులి సంచార ప్రాంతాలలో పహారా బలగాలు, డ్రోన్లు, నైట్ విజన్ కెమెరాల ద్వారా గమనిస్తాం. ప్రజల భద్రత కోసం అదనపు బందోబస్తు ఏర్పాటు చేశాం. ఎవరైనా చిరుతను చూసినట్లయితే వెంటనే ఒకటి సున్నా సున్నా లేదా స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని అన్నారు.